adinarayana reddy గారు బ్రీఫ్గా, మీరు ఎలాగో తక్కువే మాట్లాడతారు, ఎఫెక్టివ్గా బ్రీఫ్.
సార్ రెండు పంతొమ్మిది రెండు ఇరవై నాలుగు ఐదు నిమిషాల్లో బెల్ కొట్టకముందే క్లోజ్ చేస్తాను సార్. ఇప్పుడు ఈ యొక్క బడ్జెట్ మూడు అంశాలుగా గతంలో జగన్ రెడ్డి గారు, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు, పయ్యావుల కేశవ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో కొన్ని సూచనలు చివరి నిమిషం సార్. జగన్ రెడ్డి గారు పూర్తిగా అందరూ చెప్పినట్టు విధ్వంసం కాదు అధ్యక్ష, దౌర్జన్యం. అది నీ వరకు కూడా వచ్చింది, నా వరకు వచ్చింది, చాలా వరకు వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా వచ్చింది. ఆర్థిక విధ్వంసంతో పాటు బడ్జెట్ను చూపడానికి తప్ప అహనా పెళ్ళంట సినిమాలో చేసేదానికి కాదు. ఊరికే కోడి చూపించినాడు, ఎవరినో చూపించి తిన్నట్లుంది పరిస్థితి. ఏ బడ్జెట్ను కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ కంటే మించి ఖర్చు పెట్టకుండా తన ఇష్టానుసారం చేశాడు. సింపుల్గా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అనేదానికి కారణము అది ఇంగ్లీష్ వాళ్ళతో టైప్ అయినాడు అధ్యక్ష. గతంలో బ్రిటిష్ వాళ్ళు గతంలో ఈ రాజ్యాలు వెళ్ళినట్టు ఆ ఇంగ్లీష్ వాళ్ళతో మాట్లాడుకొని ఇంగ్లీష్ మీడియం రుద్దడం, అతని ఇంగ్లీష్ మాట్లాడేది రాదు, తెలుగు మాట్లాడేది రాదు, చి చిక్కీలు అనేది కూడా రాదు అధ్యక్ష. అతనికి చదువు రాదు, చదివేది రాదు, ఈ అసెంబ్లీకి వచ్చేది తెలియదు, వచ్చే వాళ్ళను ఆపినాడు. ఇది పదిసారి మాట్లాడుకుంటే అధ్యక్ష, ప్రతిసారి ప్రతి ఒక్క విషయంలో ముఖ్యంగా Polavaram project authority P P A one, రెండవది పవర్ పర్చేస్ అగ్రిమెంటు అది పీపీఏ టూ, దానికి పొగ పెట్టినాడు. అమరావతికి అగ్గి పెట్టినాడు. రోడ్లు గుంతలు గుంటనక్క గుంతలు తీసినట్టు గుంతలు వచ్చినా మీరు ఒకనాడు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష, రోడ్లు ఉంటే కదా గుంతలని, రోడ్లే లేకుండా చేసినాడు. ఇల్లు కట్టకుండా తను మాత్రం ఇల్లు కట్టుకున్నాడు. తాగునీళ్లు సాగునీరు పట్టించుకోలే, అది గాలికి వదిలినాడు. ఓ సినిమాలో వేదం సినిమాలో ఉంది అధ్యక్ష, అది వదిలి ఇది వదిలి గాలికి పోతే ఎంత బాగుంటుందో అని అన్నీ వదిలినాడు, మనకు రాష్ట్రాన్ని నాశనం చేసినాడు. ఇటువంటి పరిస్థితిలో మన ప్రభుత్వం వచ్చింది అధ్యక్ష. అది మొదటి రెండు నిమిషాలు టైం చెక్ చేసుకునే. రెండోది మోడీ గారి ఆధ్వర్యంలో నిర్మలమ్మ ఎనిమిదోసారి, పయ్యావుల కేశవ్ గారు ఫాస్ట్గా చదివినాడు, అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ బడ్జెట్ చదివినాడు. దీంట్లో సూర్యకుమార్ యాదవ్ ఏ విధంగా క్రికెట్ మ్యాచ్లో మూడు త్రీ సిక్స్టీ డిగ్రీ కొట్టినట్టు అన్ని రంగాలకు ఈ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లను అందరికీ సర్దడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ప్రతి రంగం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా పయ్యావుల కేశవ్ గారు ఇక్కడే ఉన్నారు. మీరు ఈ బడ్జెట్ను ఆ గత ప్రభుత్వం మాదిరి కాకుండా ఈ ప్రభుత్వంలో చక్కగా అమలయ్యేటట్టుగా చూడండి.
మనం చెప్పి మళ్ళా అహనా పెళ్ళంట సినిమా మళ్ళీ రెండోసారి రిపీట్ కాకూడదు అధ్యక్ష. ఎందుకంటే పూర్తి స్థాయిలో నమ్మి మనకి ఇన్ని ఓట్లు వేసినారు అధ్యక్ష. మోడీ గారు యొక్క బడ్జెట్ గుజరాత్లో అయితే చక్కగా హండ్రెడ్ పర్సెంట్ అమలవుతుంది, సెంట్రల్లో అమలవుతుంది. సెంట్రల్లో మాదిరి గుజరాత్లో మాదిరి మన ఆంధ్రాలో కూడా ఖచ్చితంగా అమలయ్యేదానికి అందరము ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళకు నివేదిక ఇస్తే అది ఖచ్చితంగా జరగాలి అధ్యక్ష. ఇక కొత్త సూచన అధ్యక్ష, మన రాష్ట్రం నీతి ఆయోగ్ ద్వారా ఐదు రాష్ట్రాలు ఎంపిక కాబడినాయి. అందులో మన రాష్ట్రం కూడా పక్కనుండే ఒరిస్సా, వెస్ట్ బెంగాలు, జార్ఖండ్, బీహారు మంది. దాంట్లో ఒక నివేదిక ఇచ్చారు అధ్యక్ష, మీకు మానవ వనరులను అభివృద్ధి చేయాలా, మీకు వెనకబడింది. నీతి ఆయోగ్ ఒకే మాట సూచన చెప్పింది, అసలు అప్పు కట్టలేని రాష్ట్రం ఏది ఉందంటే మన రాష్ట్రం. ఆ అప్పుకే సరిపోయింది పరిస్థితి. కాబట్టి మేము సాయం చేస్తాం, మీ నివేదిక ఏమంటే నేను jammalamadugu నియోజకవర్గం సంబంధించి ప్రతి ఒక్క ఐటెం తీసి మాకు రాజోలు నిర్మాణం కావాలా, మాకు ఎస్ఆర్బిసి కంటిన్యూషన్ కావాలా, గండికోట మునకకు గండికోట మునకకు గతంలో నేను క్వశ్చన్ అవర్లో చెప్పిన అధ్యక్ష, గత ప్రభుత్వం మాదిరి క్వశ్చన్ అవర్లో చెప్పిన మాటను హండ్రెడ్ పర్సెంట్ అమలయ్యేటట్టుగా చూడండి. మాకు ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే నూట యాభై కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్ పెట్టారు, బ్యాలెన్స్ మూడు వందల యాభై కోట్లు కూడా ఇవ్వాలని చెప్పడం అధ్యక్ష. అది కాకుండా రాయలసీమకు సంబంధించి గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, తెలుగు గంగ కానీ, ఎస్ఆర్బిసి కానీ, కేసీ కెనాల్ కానీ, ముఖ్యమంత్రి గారి యొక్క నియోజకవర్గం కుప్పం కూడా ఈ యొక్క రాయలసీమలో ఉంది అధ్యక్ష. బాలకృష్ణ గారి నియోజకవర్గం ఉంది. మాకు ఇక్కడ ఉండబడిన మంత్రులు చాలామంది, ముఖ్యంగా పయ్యావుల కేశవ గారి యొక్క నియోజకవర్గం కూడా ఇందులో ఉంది అధ్యక్ష. టీబీహెచ్ఎల్సీ కూడా అది ఇప్పుడు ఉండే కాలువ ద్వారా అయితే నీళ్లు కిందికి రావడంలే. మాకు ఇప్పుడు చెప్పబడిన నిధులు పద్దెనిమిది వేల కోట్లే పైగా ఉన్నాయి అధ్యక్ష, అది సరిపోదు అధ్యక్ష. కాబట్టి దీన్ని అదే యొక్క నీతి ఆయోగ్ యొక్క అంశాన్ని బేస్ చేసుకొని సెంట్రల్తో మరొక పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, ఇరవై వేల కోట్ల రూపాయలు ఇక్కడే కాకుండా అక్కడ ఉత్తరాంధ్రలో కూడా పూర్తి స్థాయిలో బడ్జెట్ పెడితే తప్ప ఈ పరిస్థితులు చక్కదిద్దలేరు అధ్యక్ష. దీన్ని చాలా ఈ నిన్ననే ఆయన చెప్పేటప్పుడు దాంట్లో ఒక రైతు యొక్క అంశాన్ని తీసుకొని ఏ విధంగా మూలధన వ్యయం ఖర్చు పెడితే తిరిగి వస్తుంది అనుకుంటున్నారో, అమరావతి కూడా తిరిగి ఎట్లా ఆదాయం వస్తుందో, మాకు హార్టికల్చర్ జోన్ అధ్యక్ష, మాది ముఖ్యంగా రాయలసీమ హార్టికల్చర్ కానీ, సెరికల్చర్ కానీ, ఫ్లోరికల్చర్ కానీ, మెడిసినల్ కల్చర్ కానీ, ప్లస్ ఆక్వాకల్చర్ కూడా డెవలప్ అయ్యేదానికి అనుకూలమైన ప్రాంతము. మాకు బెంగళూరు పక్కనే ఉంది, మాకు హైదరాబాదు మూడు వందల యాభై కిలోమీటర్లు, మరియు చెన్నై కూడా దగ్గరే అధ్యక్ష. ట్రాన్స్పోర్ట్ కూడా సులభంగా ఉంటుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో రాయలసీమకు, ఉత్తరాంధ్రకు స్పెషల్ ప్యాకేజీగా ఖచ్చితంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు పెంచి తీరాలి అధ్యక్ష. దీని వలన రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. మనం ఖచ్చితంగా ఈ యొక్క లోటుపాట్లు ఉండేటి ఏమన్నా ఉంటే సెంట్రల్ కూడా గమనించి పూర్వోదయ స్కీమ్ పెట్టింది కాబట్టి మీరు మనమందరం, మేము కూడా బీజేపీలో ఉన్నాం అధ్యక్ష, అందరం పోయి రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా అమలయ్యేదానికి మోడీ గారు సంకల్పంలో ఉన్నాడు. కాబట్టి ఎందుకంటే ఆయన చెప్పే మాట ప్రతిసారి రెండు వేల నలభై ఏడుకు వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ కాకుండా మేము బీజేపీ పార్టీగా వికసిత కమలం కూడా అధ్యక్ష. కాబట్టి ఈ నిధులు ఇచ్చేదానికి కేంద్రం రెడీగా ఉంది. కాబట్టి మీరు అందరూ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి పూర్తి స్నేహితంగా ఉన్నాడు కాబట్టి, ప్రధానమంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు ఎక్స్పర్ట్ కాబట్టి మనము కొందరు ప్రయాణం చేసి ఈ ఇండ్లు ఎక్కువ కావాలని, ఈ యొక్క పూర్వోదయ స్కీమ్ కింద మాకు నిధులు ఎక్కువ ఇవ్వాలని, ఆర్థిక వనరులు పెంచేదానికి కానీ, మౌలిక వసతులు పెంచేదానికి కానీ, ముఖ్యంగా ఇరిగేషన్ పెంచేదానికి ఆ స్కీమ్లో ఉంది అధ్యక్ష. ఒకసారి స్టడీ చేసి ఆ పూర్వోదయ స్కీమ్ అమలయ్యేటట్టుగా ఈ రాష్ట్రానికి ఉపయోగపడాలని మీ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష. టైం కూడా సరిపోయింది అధ్యక్ష.
రెండు నిమిషాలు ఎక్కువైంది కానీ బెల్కొట్ల.